సీరియల్స్లో అయినా సినిమాల్లో అయినా ఒక ఫ్రేమ్లో ఒకే ఆర్టిస్టు ఉండడం చాలా తక్కువ. ఎప్పుడో ఒకసారి కానీ జరగదు. కానీ ప్రోగ్రామ్స్లో అలా కాదు. ఒకరు లేదా ఇద్దరు యాంకర్స్ ప్రోగ్రామ్ని మొత్తం తమ భుజస్కంధాలపై మోయాల్సిందే. మొదటి నుండి చివరి వరకు ప్రేక్షకుల్ని కట్టిపడేయాల్సిన బాధ్యత వారి మీద ఉంటుంది. కొన్ని సందర్భాల్లో యాంకర్ని బట్టి ప్రోగ్రాం చూసే ప్రేక్షకులు కూడా ఉంటారు. అందుకే యాంకర్స్ మొత్తం ప్రోగ్రామ్ని ఆసక్తికరంగా ఎలా కొనసాగించాలా అన్న విషయంపై దృష్టిని కేంద్రీకరిస్తారు. ఇకపోతే ఇక్కడ మరో అంశం ఉంది. అదేంటంటే సాధారణంగా ఎక్కడైనా లేడీస్ ఫస్ట్ అనడం మన సంస్కృతి. యాంకర్స్ విషయంలోనూ అలాగే ప్రవర్తిస్తారు. ముందుగా లేడీ యాంకర్స్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారన్నది జగద్విదితం. అయితే అంత మాత్రాన లేడీ యాంకర్స్ మాత్రమే రాజ్యమేలడం అనేది లేదు. మేల్ యాంకర్స్ కూడా తమ సత్తాను చాటుకుంటూ ముందుకు సాగుతున్నారు. అలా సక్సెస్ఫుల్ అయిన మేల్ యాంకర్స్ ఎవరో, వారి జీవిత భాగస్వాములు ఎవరో ఈ వీడియోలో ఒక లుక్ వేద్దాం. గానగంధర్వుడైన శ్రీపతి పండితారాధ్యుల బాలసుబ్రహ్మణ్యం గురించి మొట్టమొదటగా ప్రస్తావించుకోవాలి. ఘంటసాల వారు రాజ్యమేలుతున్న రోజుల్లోనే శ్రీ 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 మర్యాదరామన్న చిత్రంతో సినీ సీమలో అడుగుపెట్టి గానంలో గగనమంత ఎత్తుకు ఎదిగిన బాలు ఈటీవీకే తలమానికంగా నిలిచిన పాడుతా తీయగా కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించిన విషయం తెలిసిందే. వారి శ్రీమతి పేరు సావిత్రి. పాడుతా తీయగా కార్యక్రమాన్ని సైతం తండ్రి వారసత్వంగా స్వీకరించిన ఎస్పి చరణ్ కూడా ప్రస్తుతం అదే కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఆయన శ్రీమతి పేరు అపర్ణ. పోలీస్ స్టోరీ చిత్రం విజయంతో ఒక్కసారిగా అందరి దృష్టిని ఆకర్షించిన డైలాగ్ కింగ్ సాయి కుమార్ తండ్రి నుండి వారసత్వంగా లభించిన డబ్బింగ్తో పాటు అభినయంలో సైతం సత్తాను చాటుకుంటూ తెలుగు, కన్నడ ప్రేక్షకుల అభిమానాన్ని పొందుతున్నారు. ఈటీవీలో ప్రసారమైన వావ్ ప్రోగ్రాంకి ఆయన యాంకర్గా వ్యవహరించి యాంకరింగ్లోనూ తనకు తిరుగులేదని నిరూపించారు. సాయి కుమార్ శ్రీమతి పేరు సురేఖ. ఇక పిన్న వయసులోనే దిగంతాలకేగిన వేణుమాధవ్ చాలామందికి హాస్యనటుడిగా మాత్రమే తెలుసు. కానీ ఆయన జీ తెలుగు ఛానల్ ప్రారంభమైన కొత్తలో మన్మధుడు అనే కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. వేణుమాధవ్ శ్రీమతి పేరు శ్రీవాణి. మరొక టాలీవుడ్ కమెడియన్ శ్రీనివాసరెడ్డి కూడా జీ తెలుగు ఛానల్ కొత్తలో చీరలెత్తుకొచ్చాడు చిన్ని కృష్ణుడు ప్రోగ్రాంకి యాంకర్గా వ్యవహరించారు. శ్రీనివాసరెడ్డి శ్రీమతి పేరు స్వాతి. ఇక యాంకరింగ్ ప్రపంచంలోనే ప్రభంజనం అంటే అది ఓంకార్ అని అందరికీ తెలుసు. చాలా కాలం క్రితం ఆదిత్య మ్యూజిక్ ఛానల్లో యాంకరింగ్ చేయడంతో తన ప్రయాణాన్ని ప్రారంభించారు ఓంకార్. జీ తెలుగు ఛానల్ని ఒక స్థాయిలో నిలబెట్టిన ఆటా ప్రోగ్రాంని కొన్ని సిరీస్ల పాటు సక్సెస్ఫుల్గా నడిపించిన ఘనత ఓంకార్కి దక్కుతుంది. ఆ తర్వాత జీ తెలుగులో డ్రామా జూనియర్స్తో పాటు స్టార్మా, జెమినీ లాంటి ఇతర ఛానల్స్లోనూ ఆయన జడ్జిగా వ్యవహరించారు. ఓంకార్ శ్రీమతి పేరు వెన్నెల. బాలనటుడిగా తొలి అడుగులు వేసిన అలీ యువకుడయ్యాక హాస్యనటుడిగా, హీరోగా తన ప్రయాణాన్ని కొనసాగించారు. ఈటీవీలో తన పేరుతోనే ప్రసారమైన అలీతో సరదాగా, అలీతో జాలీగా, అలీ త్రీ సిక్స్ నైన్ కార్యక్రమాలకు ఆయన వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆయన శ్రీమతి పేరు జుబేదా. ఫిమేల్ యాంకర్స్లో సుమా కనకాల ఓ శిఖరాయమానమైన స్థాయిలో ఉన్నారు. ఆమె జీవిత భాగస్వామి అయిన రాజీవ్ కనకాల ఈటీవీలో ప్రసారమైన అభిమాని కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరించారు. చాలా కాలం క్రితం జోగి బ్రదర్స్గా ఎల్ జోగినాయుడు, కృష్ణంరాజు అందరి దృష్టిని ఆకట్టుకున్నారు. వీరిలో జోగినాయుడు ముందు ఝాన్సీని పెళ్లి చేసుకుని ఒక అమ్మాయి కలిగాక అభిప్రాయ భేదాల కారణంగా విడిపోయారు. ఆ తర్వాత ఝాన్సీ పెళ్లి చేసుకోలేదు, కానీ నాయుడు మాత్రం లేఖ అనే అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు. మిమిక్రీ ఆర్టిస్టుగా, నటుడిగా అందరికీ చిరపరిచితులైన శివారెడ్డి కూడా కొన్ని కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఆయన శ్రీమతి పేరు స్వాతి. నటుడిగా బుల్లితెరకు చిరపరిచితులైన ప్రభాకర్ వెండితెరపై దర్శకుడిగా, నిర్మాతగా సైతం అదృష్టాన్ని పరీక్షించుకున్నారు. జీ తెలుగులో థ్రిల్, సూపర్ మామ్ కార్యక్రమాలతో పాటు మరిన్ని కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా సైతం వ్యవహరించారు ప్రభాకర్. ఆయన శ్రీమతి పేరు మలయజ. భర్త వ్యవహారాల్లో ఆమె చేదోడు వాదోడుగా ఉంటుంటారు. జీ తెలుగులో పలు ప్రోగ్రామ్స్కి యాంకర్గా వ్యవహరించిన అకుల్ బాలాజీ నటి, దర్శకురాలైన దివంగత విజయ నిర్మలకు బంధువు. ఆయన శ్రీమతి పేరు జ్యోతి. ఆమె ఫ్యాషన్ డిజైనర్గా కొనసాగుతున్నారు. కొంతకాలం క్రితం స్టార్ మా ఛానల్ ద్వారా ప్రేక్షకులకు చిరపరిచితమైన జంట రవి, లాస్య. ఆ తర్వాత వీరిద్దరి మధ్య విభేదాలు వచ్చి రవి ఒంటరిగా యాంకరింగ్ చేయడం మొదలుపెట్టారు. లాస్య మంజునాథ్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుని తల్లి కూడా అయ్యారు. ఈ మధ్య తిరిగి వీరిద్దరూ జీ తెలుగులో ప్రసారమైన ఒక కార్యక్రమానికి యాంకర్స్గా వ్యవహరించారు. రవి శ్రీమతి పేరు నిత్య. ఓ ప్రత్యేకమైన తెలంగాణ యాసతో ప్రేక్షకుల్ని ఆకట్టుకున్న బిత్తిరి సత్తి అసలు పేరు చేవెళ్ల నవీన్ కుమార్. జీ తెలుగు ప్రారంభమైన కొత్తలో ప్రసారమైన కామెడీ క్లబ్ కార్యక్రమం ద్వారా ఆయన తన ప్రయాణాన్ని ప్రారంభించారు. ఆ తర్వాత ఎంతోమంది సెలబ్రిటీస్ని ఇంటర్వ్యూ చేయడంతో లైమ్లైట్లోకి వచ్చారు. సినిమాల్లోనూ నటించిన బిత్తిరి సత్తి శ్రీమతి పేరు పుష్ప. విచిత్రమైన వేషధారణతో అందరినీ ఆకట్టుకునే లోబో మ్యూజిక్ ఛానల్స్లో యాంకరింగ్ చేస్తుంటారు. ఆయన శ్రీమతి పేరు షహీన్ బేగం. పాట పాట కలిస్తే శ్రావణ భార్గవి, హేమచంద్ర అనే జంటగా రూపుదిద్దుకుంటాయి. ఇద్దరూ సింగర్సే కాబట్టి ఫీల్డ్లో పరిచయమైన వీరిద్దరి మధ్య తర్వాత ప్రేమ అంకురించింది. పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు. శ్రావణ భార్గవి, హేమచంద్ర కలిసి పలు కార్యక్రమాలకు వ్యాఖ్యాతలుగా వ్యవహరించారు. కొన్ని చిత్రాల్లో నటించిన నందు ప్రస్తుతం ఈటీవీలో ప్రసారమవుతున్న ఢీ కార్యక్రమానికి వ్యాఖ్యాతగా వ్యవహరిస్తున్నారు. ఆయన శ్రీమతి గీతామాధురి ప్రఖ్యాత గాయని అనే విషయం తెలిసిందే. ఈటీవీ జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా అదిరే అభిగా చిరపరిచితులైన అభినయకృష్ణ అసలు పేరు హరికృష్ణ. ఓ సందర్భంలో డాక్టర్ సి నారాయణ రెడ్డి హరికృష్ణకు అభినయకృష్ణగా నామకరణం చేశారు. నిజానికి సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయిన అభి అభినయంపై ఉన్న మక్కువ కొద్దీ ఈ రంగంలోకి అడుగుపెట్టారు. జెమినీలో ప్రసారమైన ఛాంపియన్స్ కార్యక్రమానికి ఆయన యాంకరింగ్ చేశారు. అభి శ్రీమతి పేరు మహి. ప్రస్తుతం కొన్ని సీరియల్స్లో నటిస్తున్న భార్గవ్ పూర్తి పేరు భార్గవరాయుడు. ఆయన గతంలో మా మ్యూజిక్ ఛానల్లో కొన్ని ప్రోగ్రామ్స్కి యాంకరింగ్ చేశారు. ఆయన శ్రీమతి పేరు నక్షత్ర. ఇక ఆర్జేగా అందరికీ తెలిసిన శేఖర్ బాషా జీ తెలుగు ఛానల్ ప్రారంభమైన కొత్తలో కామెడీ క్లబ్ కార్యక్రమానికి యాంకర్గా వ్యవహరించారు. ఆయన షామి అనే అమ్మాయిని పెళ్లి చేసుకోగా దురదృష్టవశాత్తు ఆమె మృతి చెందారు. అప్పటి నుండి శేఖర్ బాషా తన సోదరుడి పిల్లల్ని కంటికి రెప్పలా చూసుకుంటూ అవివాహితుడుగానే ఉండిపోయారు. చలాకీ చంటిగా జబర్దస్త్ ప్రోగ్రాంలో అందరికీ తెలిసిన చంటి అసలు పేరు వినయ్ మోహన్.
ఆయన కూడా కొన్ని కార్యక్రమాలకు వ్యాఖ్యాతగా వ్యవహరించారు. చంటి శ్రీమతి పేరు శ్వేత. చూశారుగా, ఇవండి మన మేల్ యాంకర్స్ వారి జీవిత భాగస్వాముల పేర్లు, వివరాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.